రాష్ట్రంలో నీటి పారుదల వ్యవస్థను నిర్వీర్యం చేసి జగన్ రైతులకు తీవ్ర ద్రోహం, అన్యాయం చేశారని మంత్రి నిమ్మల రామానాయుడు విమర్శించారు. యలమంచిలి మండలం కొంతేరు గ్రామంలో మీడియా మురుగు కాలువలో తూడు తొలగింపు పనులకు ఆయన శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా స్థానిక రైతులతో కలిసి పవర్ స్ప్రే యంత్రం ద్వారా కాలువల మధ్యలో రసాయనాలు వెదజల్లే కార్యక్రమాన్ని ఆయన చేపట్టారు. అనంతరం మంత్రి రామానాయుడు మీడియాతో మాట్లాడుతూ రైతుల పట్ల గత ప్రభుత్వం తీవ్ర అలక్ష్యం చేస్తే నేటి తెలుగుదేశం ప్రభుత్వం అన్నమాట ప్రకారం హామీలు నిలబెట్టుకుంటుందని అన్నారు. అధికారంలోకి వచ్చిన నెల రోజుల్లోనే తాము ఇచ్చిన అన్ని ముఖ్యమైన హామీలను నెరవేర్చేందుకు ప్రణాళికాబద్ధంగా కృషి చేస్తున్నామని చెప్పారు. తమ శాఖ పరిధిలో 960 మురుగు పంట కాలువల ప్రక్షాళనకు 90 కోట్ల వ్యయంతో పనులు చేపట్టామని చెప్పారు. గడిచిన 5 సంవత్సరాలలో పంట, మురుగు పంట కాలువల్లోని తట్ట మట్టిని గాని చెత్తను గాని జగన్ ప్రభుత్వం తొలగించలేదని అన్నారు.
రైతు ప్రభుత్వం, వ్యవసాయ ప్రభుత్వం, తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఎన్డీఏ ప్రభుత్వం. అందుకు ఉదాహరణే అధికారంలోకి వచ్చినటువంటి 30 రోజుల్లోనే త్వరితగతిన యుద్ధ ప్రాతిపదికన రైతు సంక్షేమం కోసం మేము చేసేటువంటి కార్యక్రమాలు వాళ్ళనే ఒక నిదర్శనం. ఎందుకంటే ఏదైతే రైతుకు అత్యంత అవసరమైనటువంటిది నీరు, ఆ నీరు ఒక ఆక్సిజన్ లాంటిది వ్యవసాయానికి. అటువంటి నీటిని కూడా గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసినటువంటి పరిస్థితి. ఎందుకంటే వ్యవసాయం బాగుండాలి అని అంటే, రైతు బాగుండాలి అని అంటే ఖచ్చితంగా ఏదైతే కెనాల్స్, కాలువలు, అదేవిధంగా డ్రైన్స్, ఈ రెండు కూడా అతి ముఖ్యంగా ఉండాలి. ఈ రెండు కూడా ప్రతి సంవత్సరం కూడా మెయింటెనెన్స్ చేసుకుంటూ ఉండాలి. దురదృష్టం గత ప్రభుత్వంలో 5 సంవత్సరాల జగన్ పాలనలో ఏదైతే కాలువలు తట్ట మట్టి కూడా తీయనటువంటి పరిస్థితి లేకపోవడంతో శివారు ప్రాంతాలకి నీరు అందనటువంటి స్థితి చూసాం. అదేవిధంగా డ్రైన్స్లో తట్ట మట్టి కూడా తీయకపోవడంతో మరి ఏదైతే చిన్నపాటి వర్షానికి కూడా వేలాది ఎకరాల ఆయకట్టు ముంపు గురవడం చూసాం.
అదేవిధంగా ఏదైతే ఆఖరికి వీడు అంటే తూడు, గుర్రపుడెక్క లాంటి వాటిని కూడా మరి నిర్మూలించలేక, ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా ఏప్రిల్ నెలలో ఆ కాలువల మీద, డ్రైన్ల మీద ఎస్టిమేషన్లు వేసి టెండర్లు పిలిచి వర్క్ ఆర్డర్ ఇచ్చి మే నెలలో పనిచేస్తారు ఈ తూడు గుర్రపుడెక్క నిర్మూలన కోసం. ఎందుకంటే మే నెలలో టెంపరేచర్ ఉంటుంది, ఆ వాతావరణం అనుకూలిస్తుంది, తొందరగా ఆ కలుపుని నివారించుకోవచ్చు. కానీ దురదృష్టం జగన్మోహన్ రెడ్డి అసలు వర్క్ ఎస్టిమేషన్లు కానీ అగ్రిమెంట్లు కానీ పని చేయించడమే మర్చిపోయినటువంటి పరిస్థితి, దుస్థితి. అందుకే నేను కూడా రైతులను కానీ ప్రజలు కానీ ఒకటే కోరుతూ ఉన్నా, మన కాలువల్ని మన డ్రైన్ని మర్చిపోయినటువంటి జగన్మోహన్ రెడ్డిని రేపు శాశ్వతంగా శాశ్వతంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతులు ఆ వైఎస్ఆర్సీపీ పార్టీని మర్చిపోవాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అందుకే ఈరోజు యుద్ధ ప్రాతిపదికన మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ఎస్టిమేషన్లు వేయించుకుని మళ్ళీ అవి వెంటనే కడా మీటింగ్ పెట్టి దగ్గర దగ్గర 960 పనులకు నిధులు మంజూరు చేసి అవి కూడా ఆలస్యం కాకుండా మరి షార్ట్ టెండర్లు పిలిచి వర్కులు ప్రారంభిస్తూ ఉన్నాం. నిజంగా ఇప్పుడే చూస్తున్న వాతావరణం కూడా, ఎందుకంటే జూలై నెల కాబట్టి అనుకూలించినటువంటి పరిస్థితి. మరి ఇప్పుడు మనం ఎంత కష్టపడి ఇప్పుడు స్ప్రే చేసినా కూడా ఇప్పుడు వర్షం పడితే మళ్ళీ అదంతా కూడా నీటి పాలు అవుతుంది. దీనికి బాధ్యులు ఎవరు? జగన్మోహన్ రెడ్డి కాదా? అదే ఏప్రిల్లో మన టెండర్స్ ఇచ్చి మే నెలలో పనులు చేసుకుని ఉంటే రైతుకి ఈ దుస్థితి, బాధ ఉండేది కాదు కదా. అంటే ఈ రకంగా రైతుని అడుగడుగునా కూడా ఎన్ని ఇబ్బందులు, ఎన్ని కష్టాలు పెట్టాడో మన అందరం కూడా 5 సంవత్సరాల్లో చూసాం. రేపు రాబోయేటువంటి రోజుల్లో ఒక రైతు ప్రభుత్వంగా, ఒక రైతు సంక్షేమ ప్రభుత్వంగా మరి వచ్చే సంవత్సరం నుంచి నేను చెప్తూ ఉన్నా, ఏదైతే ఏప్రిల్ నెలలోనే ఎస్టిమేషన్ వేసుకుని మరి ఏప్రిల్ నెలలోనే టెండర్లు పిలిచి ఏప్రిల్ నెలలోనే వర్క్ ఆర్డర్లు ఇచ్చి మే నెలలో రేపు రాబోయేటువంటి సంవత్సరం నుంచి కూడా ఒక బాధ్యతాయుతమైనటువంటి రైతు ప్రభుత్వంగా మే నెలలోనే పనులు చేసి చూపిస్తామని చెప్పి కూడా మీ ద్వారా అందరికి కూడా తెలియజేస్తాను.